రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో నెల్లూరు జిల్లా పొదలకూరులోని కాకతీయ జూనియర్ కాలేజ్ విజయభేరి మోగించింది. ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాల్లో ఆ కళాశాల విద్యార్థులు ప్రతిభను చాటారు. సీనియర్ ఇంటర్ ఫలితాల్లో ఎంపీసీ గ్రూపులో బి భావన 1000 మార్కులకు గాను 960, బైపీసీ గ్రూపులో బి సునంద 1000కి 928 మార్కులు, సిఈసి గ్రూప్లో జి ప్రశాంతి 1000 మార్కులకు గాను 877 మార్కులు సాధించి మండల ప్రథమ స్థానాలను కైవసం చేసుకున్నారని కళాశాల యాజమాన్యం తెలిపింది. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ వేణుగోపాల్ రెడ్డి, కరస్పాండెంట్ శివశంకర్ రెడ్డిలు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. తమ విద్యార్థులు ఇంతటి ఘన విజయాన్ని సాధించేందుకు ఉపాధ్యాయ, ఉపాధ్యాయేతర బృందంతో పాటు విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు ఎంతో సహకరించారని అభినందించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
పొదలకూరు మండలం కాకతీయ జూనియర్ కాలేజీ మాది. గత 22 సంవత్సరాలుగా కాలేజీ రన్ చేస్తున్నాం. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా మా విద్యార్థులు అద్భుతమైన ఫలితాన్ని, మంచి పాస్ పర్సంటేజ్ సాధిస్తూ వస్తున్నారు. ఈ సంవత్సరం సీనియర్ ఇంటర్మీడియట్లో అన్ని ప్రథమ స్థానాలు ఎంపీసీ, బైపీసీ, సిఈసి అన్నింటిలో కూడా మా విద్యార్థులు వచ్చారు. ఎంపీసీలో బి భావన 960 మార్కులతో మండల ప్రథమ స్థానం, బైపీసీలో బి సునంద 928 మార్కులతోను, మరియు సిఈసిలో జి ప్రశాంతి 877 మార్కులతో మండల ప్రథమ స్థానం సాధించారు. ఇదే విధంగా గతంలో మార్చి 2023లో మా విద్యార్థులు ఏ శివశంకర్ 987 మార్కులతో జిల్లా ప్రథమ స్థానం, 986 మార్కులతో కండే శ్రీలక్ష్మి జిల్లా ద్వితీయ స్థానం, అదేవిధంగా 982 మార్కులతో కమలిని మండల తృతీయ స్థానాన్ని సాధించారు. జిల్లా స్థాయిలో డేగా కీర్తి బైపీసీలో 981 మార్కులు, సిఈసిలో పూజిత పి పూజిత 909 మార్కులు సాధించారు. అంతకుముందు 2022లో కూడా ఇదే విధంగా కె హరీష్ రాఘవేంద్ర మండల ప్రథమ స్థానం 975 మార్కులతోను, బి పూజిత 971 మార్కులతో ద్వితీయ స్థానం మరియు 967 మార్కులతో కె శివసాత్వికత తృతీయ స్థానం సాధించారు. అయితే పిల్లలకి విద్యాబుద్ధులు, సంస్కారం నేర్పించవలసినటువంటి బాధ్యతాయుతమైనటువంటి అధ్యాపక వృత్తిలో ఉన్న కొందరు అసత్యాలను ప్రచారం చేయడం బాధగా అనిపించింది. నిస్సంకోచంగా అబద్ధాలు చెప్తూ వాటిల్ని మీడియా ద్వారా ప్రచారం చేస్తూ పిల్లల్ని, తల్లిదండ్రుల్ని, చుట్టుపక్కల ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇది ఎంతమాత్రం సరైనది కాదు, సమర్థనీయం అంతకన్నా కాదు. కనుక ఇటువంటి విషయాలకు స్వస్తి పలికి ఆరోగ్యకరమైన వాతావరణంలో ఆరోగ్యకరమైన పోటీని కొనసాగించాలని కోరుకుంటున్నాను. అంటే ఇక్కడ చదువు చెప్పేటువంటి అధ్యాపకులు, ఉపాధ్యాయులే అబద్ధాలు ఆడితే మిగతా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోగలరు. కాబట్టి దయచేసి ఇటువంటి వాటికి స్వస్తి పలకాలని మీడియా మిత్రుల ద్వారా విన్నవించుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.